పేదలకు ఉచితంగా అందుతున్న ఆరోగ్యశ్రీ సేవలను పూర్తి స్థాయిలో సమూలంగా మార్చేందుకు కూటమి ప్రభుత్వం ఒక కొత్త పాలసీని తీసుకొస్తున్నట్లు కనిపిస్తోంది. ముఖ్యంగా ఇప్పటి వరకు ఉచితంగా ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్స్లో ఉచితంగా పేదలకు అందుతున్న వైద్యం స్థానంలో ప్రతి పేద కుటుంబానికి ఒక హెల్త్ బీమా అంటే మెడికల్ ఇన్సూరెన్స్ను చేపించడం ద్వారా ఆరోగ్యశ్రీ సేవల తరహాలోనే పూర్తిగా ఉచితంగానే వాళ్ళకి సేవలు అందుతాయి, ఇంకా నాణ్యమైన సేవలు అందించాలి అనే కాన్సెప్ట్తో ముందుకు వెళ్తున్నట్లయితే కనిపిస్తోంది. అంటే ప్రతి ఆంధ్రప్రదేశ్లో సుమారుగా ఇప్పుడు ఆరోగ్యశ్రీ సేవలు అందుకుంటున్న సుమారుగా 1,50,00,000 కుటుంబాలకు ఈ ఆరోగ్య బీమా కార్డులు అయితే కొత్తగా ఇవ్వనున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే బీమా ప్రతినిధులతో మాట్లాడుతున్నారు, బీమా కంపెనీల ప్రతినిధులతో మాట్లాడుతున్నారు. ఇది కనుక పూర్తి స్థాయిలో అందుబాటులోకి వచ్చి ఒక బీమా కంపెనీ ముందుకు వస్తే కనుక ఆ నిబంధనల ప్రకారం ఎంత కట్టాలి, ప్రతి కుటుంబానికి ఎంత చెల్లించాలి అనే విషయంలో ఒక స్పష్టత వచ్చిన తర్వాత దీనిపై ఇంకొంచెం ముందుకు వెళ్ళే అవకాశం అయితే ఉంది. ఈ ఆరోగ్యశ్రీ సేవలు ఇప్పటి వరకు ఒక ట్రస్ట్ రూపంలో సాగుతున్నాయి. ప్రతి ఏటా సుమారుగా 4,000 కోట్ల రూపాయల వరకు రాష్ట్ర ప్రభుత్వం ఆరోగ్యశ్రీ కేటాయిస్తుంది. ఆ డబ్బుని ట్రస్టుకి ఇస్తుంది. ఆ ట్రస్ట్ నుంచి హాస్పిటల్స్ రీయింబర్స్మెంట్ తీసుకుంటాయి అన్నమాట. అంటే ఒక పేదవాడికి ఎక్కడైనా ఒక హాస్పిటల్స్లో ఉచితంగా వైద్యం అందించినప్పుడు అక్కడ అయ్యే బిల్లులను పూర్తి స్థాయిలో హాస్పిటల్స్ ట్రస్ట్కు బిల్లులు పెడతాయి, అక్కడి నుంచి రియంబర్స్మెంట్ తీసుకుంటాయి. ఇది ఇప్పటివరకు సాగింది. ఆ ట్రస్టుకి ఒక సీఈఓ ఉంటారు, ఆరోగ్యశ్రీ సీఈఓ అని ఇప్పటివరకు సాగింది. అయితే ఇది ఆ ట్రస్ట్కి ఇంతని చెల్లింపులు జరిగేవి గతంలో. అయితే చాలా వరకు ఆ ట్రస్ట్కి సరైన నిధులు లేకపోవడంతో ఇటీవల ఆగిపోయినాయని కూడా సుమారుగా 1,600 కోట్ల వరకు పెండింగ్ ఉన్నాయని కూడా వార్తలు వచ్చినాయి. అయితే ప్రతిసారి ఆరోగ్యశ్రీ సేవల విషయంలో కానీ, ఆరోగ్యశ్రీ సేవలను పేదలకు హాస్పిటల్స్ అందిస్తున్న విషయంలో క్షేత్రస్థాయిలో చాలా గమ్మత్తైన విషయాలు జరుగుతున్నాయి. పూర్తి స్థాయిలో ఎక్కడికైనా వెళ్తే హాస్పిటల్స్ చూసి, పేషెంట్ని చూసి వాళ్లకు ఇష్టమైతేనే చేర్చుకుంటున్నారు. కానీ ఖచ్చితంగా ఆరోగ్యశ్రీలో ఈ సేవ ఉంది, ఖచ్చితంగా మేము చెయ్యాలి అనే నిబంధన అయితే ఎక్కడా పాటించడం లేదు. అప్పుడున్న పరిస్థితులకు అనుగుణంగా కానీ బిల్స్ ఎంత మేరకు వచ్చాయన్నీ చూసుకొని బిల్స్ వస్తాయా రావా, దీన్ని మనం వీళ్ళకి సేవ చేస్తే వెంటనే మనకి రియంబర్స్మెంట్ అవుతుందా అవ్వలేదా అవన్నీ చూసుకొని మాత్రం ఇప్పటివరకు హాస్పిటల్స్ పేదలను చేర్చుకునేవి. వాళ్ళకు వేసే బిల్స్లో కూడా చాలా రకరకాల లోపాయికారి ఒప్పందాలు, అలాగే లోపాయికారి విషయాలు జరుగుతుండేవి. బిల్స్ ఎన్ని రోజులకి ఎంత బిల్స్ వేస్తున్నారు, వాళ్ళకి చేసిన సేవలకి ఎంత బిల్స్ పొందుతున్నారు హాస్పిటల్స్ అనే దాని విషయంలో కూడా చాలా వ్యవహారాలు, తికమక వ్యవహారాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు బీమా చేయడం ద్వారా, అంటే ప్రతి కుటుంబానికి బీమా చేయడం ద్వారా బ్రిటన్ తరహా పాలసీని, అంటే బ్రిటన్లో ఎలా ఉంటుందంటే ప్రతి కుటుంబానికి సంబంధించి ఆదాయ పన్ను కడుతున్న వారు 18% వైద్య సేవలకు మాత్రమే, అంటే ప్రతి పౌరుడు కట్టే ఆదాయ పన్నులో 18% వైద్య సేవలకు బ్రిటన్లో కేటాయిస్తారు. నేషనల్ హెల్త్ సిస్టమ్ ఉంటుంది అక్కడ. నేషనల్ హెల్త్ సిస్టమ్ దీన్ని మానిటరింగ్ చేస్తుంది. ప్రతి కుటుంబానికి ఎలాంటి వైద్య సేవలు అందాలి, వాళ్ళ చెల్లింపులు ఎలా జరగాలి, అలాగే వాళ్ళ క్లెయిమ్స్ ఎలా చేసుకోవాలి అనే విషయంలో ఈ నేషనల్ హెల్త్ సిస్టమ్ అనేది బ్రిటన్లో చాలా బలంగా పనిచేస్తుంది. అక్కడ హెల్త్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. అలా వైద్యం అనేది ప్రతి ఒక్కరికి అందాలి, అలాగే ప్రైవేట్ హాస్పిటల్స్లో నాణ్యమైన వైద్య సేవలు అందాలి. దీనికి సంబంధించి ప్రతి ఒక్కరికి బీమా కార్డు ఇస్తుంది. ఏమైనా అవసరమైన పక్షంలో బీమా కార్డును చూపించడం ద్వారా వెంటనే అక్కడ సేవలు అందుబాటులోకి వస్తాయి. అలాంటి తరహా విధానమే ఆంధ్రప్రదేశ్లో కూడా రాబోతుంది. దీనికి ఒక నోడల్ ఏజెన్సీ ఉండాలి. క్లెయిమ్స్ విషయంలో కానీ, అలాగే పేదలకు సంబంధించి ఏదైనా ఈ హెల్త్ కార్డు చూపించగానే వాళ్ళకి వెంటనే ఏ ఏ వైద్య సేవలు అందాలి, అలాగే ఎలాంటి సహాయం కావాలనే విషయంలో కూడాను ఒక నోడల్ ఏజెన్సీని ఏర్పాటు చేసుకుని ముందుకు వెళ్తే ఖచ్చితంగా ఇది సక్సెస్ఫుల్ మంత్రం అవుతుంది. ఆరోగ్యశ్రీకి ప్రతిసారి బిల్లులు చెల్లింపులు, అలాగే ఎంత మొత్తం చెల్లింపులు ఉండిపోయినాయి, మేము మాకు ఫీజు రీయింబర్స్మెంట్, సారీ, వైద్య రియంబర్స్మెంట్ రావట్లేదు, మెడికల్ రియంబర్స్మెంట్ రావట్లేదు అని హాస్పిటల్స్ గోల చేసే బాధ తప్పుతుంది. ఎందుకంటే డైరెక్ట్గా బీమా సంస్థతోనే వీళ్ళకి డైరెక్ట్ కాంట్రాక్ట్స్ ఉంటాయి. వీళ్ళు ఎంత సేవ చేశారనేదాన్ని ప్రైవేట్ బీమా సంస్థలు అయితే మానిటరింగ్ చేసే అవకాశం కూడా ఉంటుంది. ఇక్కడ ఒక నోడల్ ఏజెన్సీ ఏర్పాటు చేస్తే పూర్తి స్థాయిలో చెల్లింపులు చాలా నాణ్యంగా జరుగుతాయి, అలాగే వైద్య సేవలు కూడా నాణ్యంగా అందుతాయి. ఈ పాలసీని మరింత మెరుగులు దిద్ది తీసుకురావడం ద్వారా ఖచ్చితంగా వైద్య భారతదేశం చరిత్రలోనే ఒక రాష్ట్రం ఇలాంటి ఒక కొత్త పాలసీని అమలు చేసినట్లు అవుతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ చారిత్రాత్మక నిర్ణయం ముందుకు తీసుకువెళ్ళాలని అయితే నేనైతే బలంగా తీసుకున్నాను. ఇది ఖచ్చితంగా పేదలకు ఉపయోగపడుతుంది.